అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది మొగలి చెట్టు. దీనినే మొగలి పొద అని కూడా అంటారు. ఈ నా చేతిలో ఉన్నది చిన్న పిలకండి. అంటే దీని అంటూ దీనిని నాటుకున్నట్లయితే మనకు ఎక్కడైనా మళ్ళీ ఇంకొక కొత్త మొక్కగా తయారవుతుంది. ఈ మొగలి పొద అంటే మొగలి చెట్టు ఒక పొదలాగా పెరుగుతుంది కాబట్టి దీన్ని మొగలి పొద అని పిలుస్తూ ఉంటారు. పూర్వం మన పెద్దలు ఈ ఆకులతోటి నార తీసి దీన్ని మంచాలకు అల్లుకునేవాళ్ళు. ఈ ఆకు చూడండి, ఇలా దీన్ని గుర్తుపట్టవచ్చు. రంపంలాగా, అంటే ఆకు చివర ముళ్ళు రంపంలాగా ఉంటుంది. ఇవి కనపడేవి వేళ్ళండి. ఈ మొగలి చెట్టు వేళ్ళు. వీటి మీద కూడా చిన్న చిన్న బుడిపిల్లాగా మనకి ముళ్ళు కనపడతా ఉంటాయి. ఈ ఆకులకి రంపంలాగా ముళ్ళు ఉంటాయండి. ఇది మానసికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి చాలా మంచి మెడిసిన్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా హార్మోన్స్ని ఇది బాగా ఉత్తేజపరుస్తుంది. అంటే మగవారికి కానీ ఆడవారికి కానీ ఇది సెక్సువల్గా చాలా ఉపయోగపడే మొక్క అండి. ఈ హార్మోన్స్ని ఉత్తేజపరిచి హార్మోన్ పనితనాన్ని మెరుగు.